నిజతత్వాన్ని తెలుసుకో అనే సందేశంతో ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. సందేశాన్ని మొదలు పెట్టేద్దాం. అధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం. అధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం అంటే ఆత్మ జ్ఞానము అందువసించుట. మరో మాటలో చెప్పాలంటే నేనును గురించి తీవ్ర ఆలోచన, పరిశీలన ద్వారా దాని నిజతత్వాన్ని గ్రహించడం. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు కొద్ది సమయమైన ఆత్మ అనాత్మల గురించి ఆలోచించాలి. ఆత్మ నిజతత్వాన్ని గ్రహించే ప్రయత్నం చేయాలి. నేను అంటే ఈ భౌతిక శరీరం మాత్రమే కాదు, ఈ శరీరం లోపల తన లక్షణాలు, ఉపాధులతో పాటు నివసిస్తున్న ఆత్మ ఉంది. ఆ మహత్తరమైన ఆత్మకు ఈ శరీరం ఒక నివాస స్థలం మాత్రమే. ఈ స్థూల శరీరం వెనుక ఒక సూక్ష్మ శరీరం ఉంది. దాని వెనుక మన వ్యక్తిత్వానికి ఆధారభూతమైన ఆత్మ మన లోపల ఉంది. ఈ ఆత్మను, ఈ శరీరాన్ని వివేక వైరాగ్యాల ద్వారా విడదీయడం అభ్యసించాలి. మనం హాయిగా కూర్చొని ఆనందించే సోఫా లేదా కుర్చీతో శరీరం మనస్సులను పోల్చవచ్చు. శరీరాన్ని భోగ అధిష్టానం లేక అనుభూతుల ఆసనం అంటారు. ఆనందాన్ని పొందే ఈ భోక్త ఎవరో మనం కనుగొనాలి. మన మనస్సు ఇంద్రియ సుఖాలతో, భోగ వస్తువులతో, రకరకాల విషయాలతో నింపబడి ఉండడం వల్ల ఈ భోక్త ఎవడో తెలుసుకోలేకుండా ఉన్నాం. సత్సంగం, శాస్త్రజ్ఞానం మన దృష్టిని ఈ భోక్త వైపు తిప్పి మనస్సును శరీర దృష్టి నుండి మరల్చి ఉన్నత దిశగా నడిపిస్తాయి. అందువల్ల మనలోని అంతరాత్మను దర్శించడానికి తగిన శిక్షణను మనసుకు ఇచ్చి మన ఆలోచన విధానానికి సరైన దిశానిర్దేశం చేయాలి. జీవన ప్రయాణం. సూక్ష్మ శరీరాన్ని తల్లిదండ్రులు సృష్టించలేదన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. జీవుడు నివసించడానికి తగిన ప్రదేశాన్ని మాత్రమే తల్లిదండ్రులు ఇస్తారు. అయితే ఈ నివాస స్థలం సృష్టి కాకముందు ఈ జీవుడు ఎక్కడున్నాడు? జన్మించే సమయంలో ఉండేది ఈ భౌతిక స్థూల శరీరం మాత్రమే. అంతరంగంలో నివసించే ఆత్మ ఈ శరీరం సృష్టించక ముందు లేకుండా లేదు. అంతేకాదు, ఈ శరీరం మరణించి జీవుడు మరొక దేహంలో ప్రవేశించేటప్పుడు కూడా ఆత్మ ఉండకుండా లేదు. అది ఒక గృహం నుండి మరొక నూతన గృహానికి మారడం లాంటిది. బద్ధ జీవుని విషయం కూడా అంతే. సాధకుడు తనను తాను శరీరం నుండి ఆత్మగా దర్శించడం అభ్యసించాలి గాని తానే ఈ శరీరమని భావించకూడదు. మనం ఈ శరీరమే అన్న విశ్వాసం మీద ఆధారపడే మన ప్రాపంచిక బంధుత్వాలన్నీ ఆధారపడి ఉన్నాయి. మీ నిజతత్వం ఏమిటి? ఈ శరీరంలోనికి వచ్చిపోయే వారెవరు? హైందవ శాస్త్రాల ప్రకారం గత జన్మలలో కూడా మనకు ఒక శరీరం ఉన్నదని, దానితో ఒక భర్తగానో, భార్యగానో, కొడుకుగానో, కూతురుగానో బంధం కలిగి ఉన్నామని తెలుస్తుంది. ఆ జన్మలో ఆస్తిపాస్తులు, ధనం, పదవి వంటి వాటితో బంధం కలిగి ఉన్నాం.
అది ఈ జన్మలో కూడా కొనసాగుతుంది. కానీ మనం ఈ శరీరం వదిలి వెళ్ళేటప్పుడు కొత్త పరిస్థితులలో జన్మించి నూతన బంధుత్వాలను, బంధాలను సృష్టించుకుంటాం. అంతేకాదు, మనం క్రితం జన్మలో లాగానే మమత్వాన్ని, అహంభావాన్ని కలిగి ఉండి పాప పుణ్య కర్మల ఫలితాన్ని సంపాదించుకుంటాం. ఆ విధంగా బద్ధజీవుడు జన్మ జన్మల పరంపర గుండా పయనిస్తున్నాడు. అయితే మన మనస్సు ఈ జీవుడు ఎవరితో పాటు ఈ ప్రయాణం చేస్తున్నాడన్న విషయం తెలుసుకోవడం మీద ఎక్కువ ఆసక్తి కలిగి ఉంది, కానీ ఎవరు ఈ ప్రయాణం చేస్తున్నారన్న విషయం మీద కాదు. కానీ కొంచెం లోతుగా ఆలోచించి ఈ దేహం కన్నా మనం భిన్నమన్న భావాన్ని గ్రహించగలిగితే ఒక విధమైన స్వేచ్ఛాయుత దృక్పథాన్ని పొందగలుగుతాం. ఈ భౌతిక శరీరం మనం ధరించే వస్త్రం లాంటిది. అంతేకాదు, సూక్ష్మ శరీరం కూడా పై వస్త్రం క్రింద ధరించే మరొక వస్త్రం లాంటిది. సూక్ష్మ శరీరం కూడా మార్పు చెందుతూ ఉంటుంది. సూక్ష్మ శరీరం ఆలోచనలు, ఆవేశాలు, అభిప్రాయాల లాంటి వాటితో తయారు చేయబడుతుంది. మన భావాలు, విలువలు మార్పు చెందినప్పుడు సూక్ష్మ శరీరం కూడా మార్పు చెందుతుంది. ఇవన్నీ మారిపోతుంటాయి, కానీ ఈ మార్పులను సాక్షిభూతంగా చూస్తూ అనుభూతి చెందుతున్న నేను మాత్రం ఎటువంటి మార్పుకు లోను కాదు. ఈ మార్పు చెందని దాని గురించి తెలుసుకోగలిగిన నాడు మనం ఈ స్థూల శరీరం కానీ సూక్ష్మ శరీరం కానీ కాదని గుర్తించి ఎంత స్వేచ్ఛాయుతమైన వారము గ్రహించి ఆనందించగలుగుతాం. ఎవరు ఏమి చేసినా ఈ భౌతిక శరీరం ఒక పుష్పంలా రాలిపోక తప్పదు. పుష్పం వాడిపోకుండా ఉండాలనుకోవడం ఎంత అర్ధరహితమో ఈ శరీరం పతనం చెందకుండా ఉండాలనుకోవడం కూడా అంతే అసమంజసం. దేహం రాలిపోవడం ఖాయం. అందువల్ల మనసును వ్యర్థపరమైన ఆశలతో పాడు చేసుకోవడం దేనికి? భార్య, సోదరి, తల్లి, తండ్రి, భర్త, స్నేహితుడు వీరందరూ ఈ శరీరం ఉన్నంత వరకు చాలా ముఖ్యమే. ఈ శరీరంలో జీవుడు ఉన్నంత కాలం అన్ని బంధుత్వాలు ఉంటాయి. కానీ ఆ బంధుత్వాలేవి శాశ్వతం కావు. ఔషధాలు కానీ, సంపద కానీ, పేరు ప్రతిష్టలు కానీ ఇవేవి ఈ శరీరాన్ని శాశ్వతంగా ఉండేలా చేయలేవు. ఈ సాధారణ సత్యాన్ని మనం అంగీకరించి తీరాలి. సూక్ష్మ శరీరం కూడా పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ ప్రాణాలు, మనస్సుల కలయికతో ఏర్పడుతుంది. వీటన్నిటి లోపల ఆత్మ ఉంటుంది. అదే అన్ని అనుభూతులను పొందుతుంటుంది. ఆనందపు అంతర్గత తత్వం సంతోషంగా ఉండడమా లేదా అన్నది మనలోనే ఉంది. సంతోషంగా ఉండాలని మనం నిశ్చయించుకుంటే బాహ్య ప్రపంచం మనకెలాంటి అంతరాయాన్ని కలిగించలేదు. కొన్ని పరిస్థితులు మనం గాఢంగా ప్రేమిస్తున్న వస్తువులను కానీ వ్యక్తులను కానీ మన నుంచి దూరం చేయవచ్చు. కానీ ఆత్మలో స్థిరంగా ఉంటే అలాంటి పరిస్థితుల్లో కూడా సంతోషంగా ఉండవచ్చు. ఆనందానికి, దుఃఖానికి మూల కారణమైన మనస్సును మన స్వాధీనంలో ఉంచుకోవాలి. మనం లోతుగా ఆలోచిస్తే గోచరమయ్యే విషయం ఇదే.
బాహ్యంగా ఉన్నదంతా బాగున్నదని వేదాంతం చెప్పదు, కానీ అది మన సుఖ దుఃఖాల గురించి చక్కటి అవగాహనను కల్పిస్తుంది. వేదాంతం మన మానసిక ఆరోగ్యాన్ని పరిరక్షించుకునే శక్తిని ఇస్తుంది. అంతేగాని బాహ్య ప్రపంచాన్ని మాటి మాటికి మార్చమని అనదు. సరైన అవగాహన కలిగితే ఈ ప్రపంచం మనల్ని ఇక భయపెట్టలేదు. అప్పుడిక మనకు ఏ పరిస్థితులు ఏర్పడినా అవి ఎలా ఉంటే వాటిని అలాగే అంగీకరించగలిగే శక్తిని పొందుతాం. జీవితం పట్ల మన దృక్పథం ఆ విధంగా ఉన్నప్పుడు జీవితంలో ఎదురయ్యే సంఘటనలన్నీ అప్రధానంగా అనిపించి మన నిజతత్వమైన ఆత్మ వైభవాన్ని దర్శించగలుగుతాం. ఈ శరీరం, మనస్సు చాలా చిన్నవే గాని వాటిలో ఉంటున్నది మాత్రం అనంతమైన ఆత్మ. ఆత్మపై మన ధ్యాసను కేంద్రీకరించినప్పుడు పరిపూర్ణం, పరిశుద్ధం, శాశ్వతమైన మన నిజతత్వాన్ని కనుగొనగలుగుతాం. జై హింద్, భారత్ మాతాకి జై.